శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GNR bulls Godibandi Madhavareddy and sons Godibandi Srinivas Reddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. రాణిని పిలుస్తున్నారు, రాణిని. సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి. కుడివైపు గిత్త ఇందర్సేనారెడ్డి, ఎడపటి గిత్త దాపటి గిత్త ఇందర్సేనారెడ్డి. ఈ జత ప్రదర్శన తదుపరి ఏడవ జతగా శ్రీ కోటమ్మ తల్లి ఆశీస్సులతో MS Reddy bulls, MS bulls Jayanth గారు, జయంత్ కుమార్ గారు, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. కుడివైపు గిత్త ఇందర్సేనారెడ్డి, దాపటి గిత్త సమరసింహారెడ్డి.
సోమిరెడ్డి రామిరెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, సర్వారం వారిని ఆహ్వానిస్తున్నాము. పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
గుదిబండి మాధవరెడ్డి.
250 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. కుడివైపు మైలుగిత్త రెండు పళ్ళలోనే ఉందండి. ఇంద్రసేనారెడ్డి, సమరసింహారెడ్డి దాపటి గిత్త. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ జతగా శ్రీ కోటమ్మ తల్లి ఆశీస్సులతో ఎంఎస్ బుల్స్ జయంత్ కుమార్ గారు, ఖమ్మం, ఖమ్మం టౌన్, తెలంగాణ రాష్ట్రం. మీ జత బయలుదేరి రావాలి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ల ముందంజలో ఉన్నవి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది.
హలో ఏ బాబాయ్, బాక్స్ దిగా పంచారు చెప్పాలి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు బయలుదేరి రావాలి, తీసుకురావాలండి. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెన్నాకొల్లి శ్రీను మౌత్ బ్యాటరీ మార్చాలి మౌత్. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నది. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నేమ్స్ ఏడవ జత వారు రావాలి. ఎనిమిదో జతగా చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వరులు అండ్ కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నది. గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి.
4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 15 రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత పోటీలో ఉన్నాయి. చర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. 16 రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 17 రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 162 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 162 అడుగుల దూరాన్ని లాగాలి. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కర్ణాకులను ఒక చేతితో, అయ్యి బాబు ఆగు, ఇతరులు ఎవరు వెళ్ళకూడదు, నీకేం పని? ఒక్క నిమిషము ఉన్నది.
18వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 162 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. చెర్నాకోలను ఒక చేతితో ఉపయోగించాలి. 30 సెకండ్లు ఉన్నది. 162 అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. చెర్నాకోలను ఒక చేతితో పోయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. సమయము పూర్తయినది.
పెట్టు దానికి పెడతా తీగ.
ముద్దుబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము, సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి జత లాగిన దూరము 4677 అడుగుల 1 అంగుళం. 4677 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.